బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడులు హేయమైన చర్యలు. ఆకోజు సునీల్‌కుమార్. ప్రజాస్వామ్యంలో పార్టీ కార్యాలయాలపై దాడులు చేయడం ఘోరమైన హేయమైన చర్య అని బీఆర్ఎస్ భద్రాచలం మండల కన్వీనర్ ఆకోజు సునీల్‌కుమార్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి కార్యాలయాన్ని ఆక్రమించుకున్నారని ఆరోపించారు. ఈ ఘటనపై చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఆదివారం స్థానిక అంబేద్కర్ సెంటర్ వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని, ఇలాంటి దాడులను అడ్డుకోవాలని కోరుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆకోజు సునీల్‌కుమార్ మాట్లాడుతూ మణుగూరు మండల పార్టీ కార్యాలయం పత్రాలు, ఇంటి పన్ను వివరాలు అన్నీ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు పేరుతో చట్టబద్ధంగా ఉన్నాయి. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చట్టాన్ని అతిక్రమించి కార్యాలయాన్ని ఆక్రమించడం ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచే చర్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కో కన్వీనర్ రేపాక పూర్ణచంద్రరావు, సీనియర్ నాయకులు బత్తుల నరసింహులు, కల్లూరి శ్రీరాములు, అంబటి కర్రకృష్ణ, ఐనాల రామకృష్ణ, బాడిస నాగరాజు, సతీష్, కాపుల సూరిబాబు, ఆకోజు పృథ్వీ, రావూరి రవికిరణ్, బద్ది బాబీ, రమేష్, కొలిపాక శివ, కావూరి సీతా మహాలక్ష్మి, తెల్లం కామేశ్వరి, ఏలూరు ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక దుర్మార్గమైన రోజుగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఇవాళ భారత రాష్ట్ర సమితి బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం మణుగూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంపై మరి దాడి చేసి ఫర్నిచర్ని ధ్వంసం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టి పార్టీ కార్యాలయాన్ని ఆక్రమించిన కాంగ్రెస్ పార్టీ అరాచకాలు నశించాలి. ఎందుకంటే ఇది పా పార్టీ కార్యాలయం కంటే ముందుగా అది రేగా కాంతారావు గారి ఇల్లు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో రేగా కాంతారావు గారు మరి చట్టపరంగా పార్టీ మారినప్పుడు ఆయనతో పాటు ఆ యొక్క ఇంటిని కూడా స్వాధీనం చేసుకొని ఆ రేగా కాంతారావు గారి మీద అన్ని హక్కులు ఉన్నాయి, అన్ని రకాల డాక్యుమెంట్లు రేగా కాంతారావు పేరు ఉన్నప్పటికీ ఆయన సొంత ఇంటిని మొన్నటిదాకా కూడా అదే కార్యాలయం పైన రేగా కాంతారావు నివాసం ఉండేవాళ్ళు. ఆయన సొంత ఇంటిని పార్టీ కార్యాలయం మార్చుకొని మరి దాంట్లో నివాసం ఉంటున్నప్పుడు కూడా కింద కార్యాలయం పెట్టుకున్నప్పుడు కూడా మరి గత ఐదేళ్లలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు నోరు మెదపకుండా ఉండి ఈరోజు ప్రభుత్వం రాగానే ఇలా దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి ఇలా కుర్చీలు బయటపడేసి ఫ్లెక్సీలు చించివేసి పెట్రోల్ పోసి తగలబెట్టి పైశాచిక ఆనందం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పొందుతా ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలా చట్ట ప్రకారం ఇలా కోర్టులు ఉన్నాయి, చట్టం ఉంది. చట్ట ప్రకారం మీ మీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అయితే వారు చట్ట ప్రకారం పోరాడాలి. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం అయితే చట్టం చూపింది. రేగా కాంతారావు గారి దగ్గర అన్ని రకాల డాక్యుమెంట్లు ఉన్నాయి, రెండి పండు ఉంది, అన్ని రకాల కాగితాలు ఉన్నప్పటికీ దౌర్జన్యం చేసి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందని మేము ఏం చేసినా చెల్లుబాటు అయింది, అన్ని రకాల ప్రభుత్వం అధికార యంత్రాంగం మొత్తం మాకు సహకారం చేసిందని చెప్పి ఇలా విచ్చలవిడిగా పట్ట పగలు మరి ఎటువంటి అందరూ ఒకడ మోపై ఇలా పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు. ఇలా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కలిసి అనేక చోట్ల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద ఆందోళన దాడులు జరుగుతూ ఉన్నాయి, అనేక చోట్ల ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. మరి ఇది ఎన్నాళ్ళు సాగదు. ఇక గట్టిగా రెండేళ్ళు మూడేళ్ల తర్వాత మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రాబోతా ఉంది. ఈ అరాచకాలకి, ఈ యొక్క అస్తిత్వాలకి, మరి ఈ యొక్క దాడులకి వంద రెట్లు వంద రెట్లు మళ్ళీ అదనంగా బుద్ధి చెప్పే రోజులు తొందరగా పడతాయి. ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ మరి మణుగూరులో అరాచకం సృష్టించింది. ఇలా రేగా కాంతారావు గారు మరి పార్టీ ఆదేశాల ప్రకారం మణుగూరులో ఉన్న పార్టీ కార్యకర్తలు, నియోజకవర్గంలో ఉన్న పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళి ప్రచారంలో భాగంగా అక్కడ ఉంటే ఎవరు లేని సమయంలో, పార్టీ కార్యాలయంలో ఎవరు లేని సమయంలో ఇలా అక్రమంగా చొరబడి దౌర్జన్యం చేసి ఇలా ఆక్రమించుకున్నారు. ఇలా ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉందని, అన్ని రకాల చట్టం వాళ్ళ చేతిలో ఉందని చేస్తే ఊరుకోదు. కాబట్టి తక్షణమే ఆ ప్రభుత్వం ఆలోచించాలి. ఇలా దాడి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి యొక్క లిస్టు వివరాలు సేకరించి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇలా ప్రభుత్వం చట్టం ద్వారా కొట్లాడాలి తప్ప కాంగ్రెస్ పార్టీ దాడులు చేసి పైశాచిక ఆనందం పొందంటే దాడులు చేయటం మరి బీఆర్ఎస్ పార్టీ మాకు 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 ఆ సంస్కృతి కేసీఆర్ గారు నేర్పలేదు. ఆ యొక్క బుద్ధి మాకు మా ప్రభు మా యొక్క కేటీఆర్ గారు నేర్పలేదు, మా రేగాకాంతారావు నేర్పలేదు. కాబట్టి ఇలా ఉన్నాం. మాకు కూడా ఆ సంస్కృతి నేర్పుంటే ఇలా ఈ రాష్ట్రంలో పరిస్థితి వేరే రకంగా ఉంటుందో తెలియజేస్తూ మరి తక్షణం కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పి మరి బేషరతుగా పార్టీ ఆఫీస్ని బీఆర్ఎస్ అప్పచెప్పగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.